Welcome to M M C News.
ఈరోజు మన వ్యవసాయానికి విచ్చేస్తున్నారు. సార్కి ప్రత్యేకంగా welcome తెలుపుతున్నాము.
సార్, అవి చిన్న చిన్న వంకాయలు అక్కడ పెట్టాము, మిగతావన్నీ పెద్ద స్టాల్లో పెట్టాము. ఇది మామూలుగా ప్రకృతి వ్యవసాయం చక్రం సార్ ఇది. దీంట్లో మనం ఈ విధంగా నవధాన్యాలు అన్ని రకాలు కలిపి కిట్లుగా తయారు చేస్తున్నాం రైతులకు ఇవ్వడానికి కూడా. దీంట్లో ఇప్పుడు కషాయాలు కానీ ఇవన్నీ కూడా ప్రకృతి వ్యవసాయంలో మన వాళ్ళు స్టాఫ్ ఏటీఎం మోడల్ అని ఇస్తున్నారు. అవే తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాం సార్. ఇవి స్టాల్లో కూడా అవే పెడుతున్నాము. మనం చేసే ముగ్గు సార్ ఇది. ఏం లేదు సార్, ప్రకృతి వ్యవసాయం
భూసారం పెంచుకోవడం కోసం
నవధాన్యాలు సార్, అన్ని రకాలు కలిపి మనము ఎకరాకి ఇరవై కేజీల లెక్కన ఇస్తున్నాం సార్. అవి వేసుకున్న దానివల్ల మన భూమి బాగా సారవంతం అవుతుంది, చెమ్మ బాగా పీల్చుంటుంది, అడుగు మందులు కూడా ఖర్చు తగ్గుతుంది, వానపాములు ఎక్కువ డెవలప్ అవుతాయి. దాని ద్వారా సూక్ష్మజీవులు ఎక్కువ అభివృద్ధి చెంది అవి మనం విత్తన లోపల వేర్ల వ్యవస్థ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత నలభై ఐదు రోజుల తర్వాత మనం దున్నేసుకోవచ్చు సార్. దున్ని మనం పంట పెడితే అప్పుడు అడుగు మందులు మనం వేయాల్సిన అవసరం లేదు.
తీసుకున్నాను, వేరే తీసుకున్నాను, వేరే తీసుకున్నాను, వేరే నాకు పోయేదానికి పోయేదానికి మనకు టైం రాదు.
ఈ సూక్ష్మజీవులు మనకి ఎక్కువ పోషకాలు మొక్కకు అందిస్తాయి.
తీసుకున్నా, సార్ పడితే చాలు. ఇందాక తీసుకున్నాం మనం.
ఏమో ఇరవై రకాల కూరగాయలు దాంట్లోనే పెడతాం. మన ఇంటికి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, రైతులకి కూడా మనం తెలియజేస్తాం ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా మనం ఆకు యొక్క కషాయాలు మనం వాడుకోవచ్చు. ఇది ఐదు కేజీల కిట్టు తయారు చేస్తాం. ఇట్లా ఇస్తున్నాం సార్. ఇప్పుడు అందరూ బయటకు వస్తే బీడు పొలం ఉంది కాబట్టి ఇవి చల్లుకోవాలని చెప్పి వాళ్ళకి అవగాహన. అవును సార్, అవును సార్. ఎందుకంటే భూమి ఎండకూడదు సార్, సూర్యుడు ఎండితే దాంట్లో ఉన్న సూక్ష్మ జీవాలు నశించిపోతాయి కాబట్టి ఇవి వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం పంట పెట్టేసుకోవాలి.
గౌరవ ఎమ్మెల్యే సారు ఈ మన రైతుల.
ఈనాటి రాయితీపై వ్యవసాయ పనిముట్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన, వ్యవసాయంలో లేబర్ ప్రాబ్లం ఉన్న సమయంలో వ్యవసాయ పనిముట్ల అవసరం అనేది ఎంతో ఉంటుంది. సో అలాంటి పనిముట్లన్నీ కూడా మనం సీజన్ మొదట్లోనే రాయితీపై అందిస్తున్నాం. ఈరోజు ట్రాక్టర్ డ్రాన్ ఇంప్లిమెంట్స్ అంటే కల్టివేటర్లు కానీ, కేజీ వీల్స్ కానీ, పల్లమాను, ఇట్లాగా అనేక రకాల వ్యవసాయ పనిముట్లు, తర్వాత విత్తనం వేసే విత్తనపు గొర్రెలు, రోటావేటర్లు, ఇంకా తైవాన్ స్ప్రేయర్లు, ఇలాంటివన్నీ కూడా ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అలాగే రాబోయే నెలలో సార్ మనం మీరంతా కూడా చూస్తున్నారు, ఈరోజు స్ప్రేయింగ్ చేసుకోవడం అనేది లేబర్ దొరకడం చాలా కష్టసాధ్యమైన పరిస్థితుల్లో మనం గ్రూపులు ఏర్పాటు చేసి గ్రూపుల ద్వారా డ్రోన్లు కూడా మనం పంపిణీ చేయడానికి కొన్ని గ్రూపులు కూడా మనం సెలెక్ట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మన డివిజన్ పరిధిలో మొట్టమొదటిగా మనం ఐదు గ్రూపుల్ని మనం ఐదు గ్రూపుల ద్వారా ఈ డ్రోన్లు కూడా వచ్చే మే నెలలో కూడా మళ్ళా స్థానిక సార్ ద్వారా మనం పంపిణీ చేయడం జరుగుతుంది. ఐదు గ్రూపులు ఆల్రెడీ ఎంపిక చేసి ఉన్నాము. ఈ ఐదు గ్రూపులు కూడా ఎనభై శాతం రాయితీతో డ్రోన్లు పంపిణీ చేయడం జరుగుతుంది సార్. ఇది ఫస్ట్ స్టెప్ కింద అది వచ్చింది. తర్వాత మనం ఇరవై ఐదు ఇరవై ఆరు కింద కూడా మరికొన్ని గ్రూపులను కూడా ఎంపిక చేసి మనం ఈ స్ప్రే చేసే డ్రోన్లు మనం మళ్ళా కూడా ఎక్స్ట్రాగా కూడా సార్ ద్వారా తెప్పించి అందించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
శాసనసభ్యులైనటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకి, మీడియా వారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి కూటమి ప్రభుత్వ నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో మనకు ఇట్లా కొరముట్లు అనేటివి పంపిణీ చేయడం అనేది జరగలేదు. ఈ ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే గారి చొరవతో ఈరోజు ఈ కొరముట్లు అనేటివి పంచడే పంచే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి కొంతవరకే వచ్చాయి. మీ రాబోయే రోజుల్లో ఎవరెవరికి వ్యవసాయదారులకి ఎవరెవరికి ఏమేమి అవసరం అవుతాయో మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే సారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిన కొరముట్లు అందిస్తారు. వ్యవసాయదారులందరూ కూడా ఇప్పుడు ఇచ్చినటువంటి కొరముట్లను ఉపయోగించుకొని వ్యవసాయాన్ని బాగా అభివృద్ధి చేసుకొని వాళ్ళు కూడా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాము. సార్ సార్ దృష్టికి ప్రతి ఒక్క విషయాన్ని తీసుకెళ్తే ఇమీడియట్గా ఎక్కడికెక్కడికే పరిష్కరిస్తారు. ఎందుకంటే సార్ ఎనీ టైం ఎప్పుడైనా కూడా మన మన టౌన్లోనే ఉంటారు. విలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ టౌన్లో ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అవసరాలు తీరుస్తూ నిత్యం మన ఎదుటే ఉండి ఆయన ప్రతి ఒక్క అవసరాలను పట్టించుకొని తన తన అవసరంగా ప్రతి ఒక్కరిది కూడా భావించి ప్రతి ఒక్కరికి కూడా ఆయన అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరు కూడా ఆయన చేదోడు వాదోడుగా ఉంటున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా సార్కి ధన్యవాదాలు చెప్పాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మనం ఈ ప్రభుత్వంలో కొరముట్లు అనేటివి పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ ఐదేళ్ళలో ఎవరు ఎప్పుడు కూడా ఒకసారి కూడా వ్యవసాయానికి సంబంధించి ఏ ఒక్క పనిముట్లు కూడా ఇచ్చినట్లు మాకైతే తెలీదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళకి అవసరమైన పనిముట్లను మీకు అవసరమైనవి కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇంటిమేషన్ చేస్తే ఎవరెవరికి పంచాయతీలో ఎవరెవరికి ఏం అవసరం అనేటివి సార్ దృష్టికి తీసుకొస్తారు. సార్ దృష్టికి తీసుకువచ్చిన వెంటనే వారికి సరిపడే కొరముట్లు అందిస్తారని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు.
ఈనాటి కార్యక్రమానికి వ్యవసాయ యంత్రీకరణ పథకానికి మన వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ సార్ గారికి, అలాగే మన ఎస్పీలు వెంకటగిరి శివపతి రెడ్డి గారికి, వెంకటగిరి మండల కన్వీనర్ గారికి, మన మాజీ మార్కెటింగ్ సిసి నాయుడు గారికి, మన రెడ్డి గారికి, మన బాలాయపల్లి మండలం నాయకులకి, మన వెంకటగిరి నారాయణ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన రైతులకు, పత్రికా మీడియా వారికి, మన వెంకటగిరి బాలాపల్లి ఎండిఓ గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ నమస్కారం. ఈరోజు రైతులకు మన ఎమ్మెల్యే గారు చొరవతో నూట ఇరవై మందికి పదహారు కోట్ల నలభై లక్షలు మన ఎమ్మెల్యే గారు మన చొరవ తీసుకొని అందరికీ వ్యవసాయ యాంత్రీకరణ పథకం ద్వారా ఈరోజు అందరికీ ఏం కావాలో అంటే స్పేర్లు అయితేమి, నాగేళ్ళు అయితేమి, ట్రాక్టర్లు అయితేమి, అలాగే అన్ని మనకు మన వెంకటగిరి మండలం, డక్కిలి మండలం, బాలాపల్లి మండలానికి నూట ఇరవై మందికి ఎమ్మెల్యే గారి చొరవతో ఇచ్చారు. అలాగే మన మే నెలలో కూడా ఇది వచ్చినప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కూడా మన వెంకటగిరి నియోజకవర్గానికి మన ఎమ్మెల్యే గారు మరింత నిధులతో మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఇంకా ఎక్కువగా తీసుకొని వస్తాడు. మన కోసం, మన నియోజకవర్గ నియోజకవర్గం కోసం ఎప్పుడు కష్టపడి ప్రతిరోజు మన నియోజకవర్గంలో అన్ని మండలాల విషయంలో మాట్లాడుతూ చేస్తాడు. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారికి ఒక విన్నపం, రైతు రైతుల ద్వారా అయితేనే మన మండలాలు అంటే డక్కీలు కావచ్చు, ఇంకా వెంకటగిరి కావచ్చు, బాలాయపల్లి, అట్ట సైదాపురం, రాపూరు అన్నిటికీ తెలుగుగంగ నీళ్లు యాభై టీఎంసీలు నీళ్లున్నాయి. మే నెలలో నారు పోసుకునేదానికి సార్ గారు ఇంతకుముందు నీళ్ళ విషయంలో కూడా పన్నెండు టీఎంసీలు ఉన్నప్పుడు ఆ రోజు అసెంబ్లీలో కూర్చొని, కలెక్టర్ ఆఫీస్లో ఐపీఐ మీటింగ్లో కూర్చొని పోరాడి పంపింగ్ ద్వారా మనకు నీళ్లు తీసుకొచ్చాడు. అలాగే ఇప్పుడు మనకు యాభై టీఎంసీలు ఉన్నాయి కాబట్టి అందరం రైతులము పైరు పెట్టుకునే దానికి సంతోషంగా ఉన్నారు. ఈ విషయంలో రైతులకు అంటే ఇత్తనాల ఒడ్లు సబ్సిడీ ద్వారా సార్ గారు కూడా ప్రయత్నిస్తున్నారు. అలాగే రైతులు విత్తనాలు వడ్లు అయితేమి మందులు కొరత లేకుండా మన ఎమ్మెల్యే గారు బాగా చొరవ తీసుకొని ఎక్కడికి యూరియా కావాలన్నా కానీ, ఫాస్ఫేట్ కావాలన్నా కానీ అన్ని రకాల మందులు మనకు సప్లై చేశాడు. ఇప్పుడు నీళ్ళ విషయంలో సార్ ఇంతకుముందే తక్కువ నీళ్ళు ఉన్నప్పుడు బాగా పోరాడాడు. ఇప్పుడు కూడా సారు ఆ విషయంలో మనం అన్ని మండలాల ద్వారా అందరూ కూడా ఇస్తారు, నీళ్లు ఇప్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు సెలవు తీసుకుంటాను.
సంబంధించినటువంటి ఈ రాయితీపై పనిముట్లు అందజేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి వివిధ స్థాయి నాయకులకు, వ్యవసాయ శాఖలో పనిచేస్తున్నటువంటి ఈరోజు ఇక్కడ ఎంతో ఉత్సాహంగా వారి సేవలు రైతుల పట్ల చూపుతున్నటువంటి ఆదరణ చేస్తూ చూ చూపుతున్నటువంటి విఏఓలు కానీ ఏఓలు కానీ వారి సిబ్బంది కానీ అందరికీ కూడా, అదేవిధంగా రైతులకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పటికే అందరూ చెప్పారు, ఇప్పటికే కాలాతీతమైంది. ముఖ్యంగా ఏడీఏ గారికి నేను ఒక చిన్న మనవి చేస్తున్నాను. సార్, మన మూడు మండలాలే కాదు, మన జిల్లాలోనే మనకు ఒక మంచి ఆ వ్యవసాయ పరంగా మంచి ఆమోద్య అయిన అవకాశాలు రెండు మూడు ఉన్నాయి. వాటిలో మొదటిది నిమ్మ చీనీ పరిశోధన కేంద్రం మనకు అందుబాటులో ఉంది. అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రం కూడా మనకు కూతవేట దూరంలో ఉంది. మరి వాటి ద్వారా రైతులకు సేవలు అందడంలో కూడా చాలా వరకు నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. నేను మా ప్రభుత్వంలో ఈ విధంగా మాట్లాడకూడదు కానీ జరుగుతూ ఉంది. వారి వారు కానీ మీరు వారు కోఆర్డినేట్ చేసుకొని ముగ్గురు, ఇటు అగ్రికల్చర్ మన వ్యవసాయ శాఖ అయితేనేమి, కృషి విజ్ఞాన కేంద్రం సిబ్బంది అయితేనేమి, నిమ్మ పరిశోధన కేంద్ర సిబ్బంది అయితేనేమి, అదేవిధంగా కూడా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ కలుపుకొని నాలుగు నలుగురు కలిసి కూర్చొని ఒక కోఆర్డినేషన్తో, ఒక సమన్వయంతో ముందుకు వెళ్ళగలిగితే ఇలాంటి ప్రోగ్రాంలు చాలా చేయొచ్చు. నీకు తెలుసు సార్, గతంలో నేను మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు కానీ తర్వాత కూడా ప్రతి ఆరు నెలలకి రైతులకి ఖరీఫ్కి కానీ రబీకి సీజన్లో రైతు శిక్షణా శిబిరాలు పెట్టేవాళ్ళు. నిమ్మ పరిశోధనా కేంద్రం వాళ్ళు తీసుకొచ్చేవాళ్ళు, మీ ఇతర శాస్త్రవేత్తలు తీసుకొచ్చేవాళ్ళు, యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్లు వచ్చేవాళ్ళు. రైతులకు మంచి అవగాహన కల్పించి వారికి మంచి సూచనలు సలహాలు ఇచ్చేవాళ్ళు. మరి ఆ కార్యక్రమాలు గత కాలంలో గత ఐదు సంవత్సరాలు ఎక్కడా లేవు, ఆచూకీ లేదు. మరి అలాంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మీరు అలాంటి ఏమన్నా శాఖాపరంగా ఏమైనా మీకు ఇబ్బంది ఉంటే మీరు మా శాసనసభ్యులకు దృష్టి తీసుకురండి. వారు దానికి కావాల్సిన సూచనలు చేస్తారు, సిఫారసు చేస్తారు. కాబట్టి ఈ సూచనలు మీరు పాటించాలని చెప్పి నేను మనవి చేస్తూ, మరి అదేవిధంగా సోదరులు చాలా మంది నేను ఇప్పుడే ఒక గంట ముందే వచ్చాను. ఇవి కొంతవరకు కొంతమంది రేట్లలో వ్యత్యాసం ఉంది బయట మార్కెట్లకి వీడికి కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. మరి అలాంటి చిన్న చిన్న పొరపాట్లు లేకుండా చూడాలని చెప్పి మనవి చేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సోదరులు సోదరులను కూడా నమస్కారం తెలియజేస్తూ, మీరు గతంలో చూశారు, ఐదు సంవత్సరాలు అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పనిముట్లు ఇచ్చాం బాగా. తర్వాత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో రైతుల గురించి పట్టించుకున్న పాపాన బోల. అదేమంటే ఆయన అది రై రైతుల ప్రభుత్వం అంటారు. అంటే రైతులకైనా సహాయం చేసి ఉండి రైతులు కూడా బాగుండాలని కోరుకుంటుంటే చెప్పినా పర్లే. ఎక్కడ కూడా ఐదు సంవత్సరాలు ఒక పనిముట్టించిన దాఖలాలు లేవు. మనం మన టైంలో కొన్ని గూడాలు కూడా ఉన్నాయి, ఆ ఉన్నట్టు కూడా ఇవ్వాల. అంటే ఆయన ఎంత మాత్రం ఆడే అర్థమవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ గిట్టుబాటు ధర కానీ అన్ని రకాలుగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలనే కాన్సెప్ట్తో ఈరోజు చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడే చెప్పారు, ఇంకా రోటావేటర్లు ఏమి కావాలని కూడా మొత్తం అధికారుల దగ్గర తీసుకొని ఎన్ని కావాలో అవి కూడా లెటర్ పెట్టి మంత్రితో మాట్లాడతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతులు మార్కెట్లో కొనుక్కునే వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. అందుకని ఈరోజు చంద్రబాబు నాయుడు ఆలోచించి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్కే ఈరోజు వస్తువులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై వేలు ఉంటే పదివేలే. అందుకని రైతుల్ని ఏ విధంగా ఆదుకోవాలని ఆలోచిస్తాడు. రైతుల పక్షపాతి చంద్రబాబు నాయుడు చెప్పని కూడా చెప్పక తప్పదు. ఎప్పుడు ఆలోచిస్తూ రైతులకు ఏం చేస్తే బాగుంటుందని చెప్పని కూడా చర్చిస్తూ ఉంటారు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని రకాలుగా కూడా ఆదుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇంకా ఏమేమి కావాలో అవన్నీ కూడా లిస్ట్ ఇస్తే నేను కూడా మాట్లాడి తెప్పిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఏమి ఒక పనిముట్టించిన దాఖలాలు కూడా లేవు. లాస్ట్లో మన తెలుగుదేశం ప్రభుత్వంలో గోడౌన్లు అసలు ఉన్నాయి కొన్ని, అవి కూడా ఇవ్వలా. ఇచ్చారా? చూడలేదు కదా, ఏమి ఇవ్వలా. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ రైతులంటే చంద్రబాబు నాయుడు ఏం చేసినా తక్కువ అని చెప్పేసి కూడా అంటూ ఉంటాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీలో రైతులకు ఏమేమి అవసరాలు వాటిని ఖచ్చితంగా ఫాలోఅప్ చేసి తెచ్చిస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. చేశారు, వర్క్ కూడా స్టార్ట్ చేశాడు నెల్లూరు కాంట్రాక్టర్ ఆయన. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్ట్ రద్దు చేసి మళ్ళా టెండర్లు పిలిచి కడపోళ్ళకి ఇచ్చి ఆ కడపోళ్ళు ఇరవై ఏడు పర్సెంట్ లెస్ చేసి అడ్రస్ లేకుండా పోయారు. మళ్ళా క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ప్రాసెస్ చేస్తా ఉన్నాం. మోస్ట్లీ మే నెలలో అంతా కూడా టెండర్కి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆల్తూరుపాడు రిజర్వాయర్ అంటేనే వెంకటగిరి కానీ, కాళహస్తి కానీ, తిరుపతి కానీ డ్రింకింగ్ వాటరు, అదేవిధంగా వ్యవసాయానికి కూడా తొంభై ఐదు వేల ఎకరాలకి నీళ్లు ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే ఆయన కనుక క్యాండిడేట్ కూడా ఉంటే కంటిన్యూ చేసి ఉంటే ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ కూడా పూర్తి అయ్యేది. కాబట్టి మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు దాన్ని ప్రాసెస్ చేయమని చెప్పారు, చేస్తున్నాం. తొందరలో మే నెలలో టెండర్ కూడా రావచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
రెడీ తెప్పించే మంచి రైతు వారు తీసుకోండి, పట్టు పట్టు పంపిణీ చేస్తున్నారు. బాలేపల్లి ఎవరన్నా స్ప్రే తైవాన్ స్ప్రేని ఈశ్వరెడ్డి గారికి అందజేస్తున్నారు మన గౌరవ ఎమ్మెల్యే సారు. అట్లాగే డక్కిలి మండల
తొయ్యి మధ్యలో నాటకం.
రైతులకు మనం రోటావేటర్ అందిస్తున్నాం మన సార్ ద్వారా. నలభై ఆరు వేల రూపాయలు రాయితీ ఉంటుంది. మళ్ళీ మన ఎమ్మెల్యే సార్ ద్వారా రోటావేటర్ అందించడం జరుగుతుంది. నలభై ఆరు వేల రూపాయలు రాయితీ. కొంచెం అందరూ వెనక్కి వస్తే అందరం పోటీ తీసుకుంటాం. కొంచెం వెనక్కి జరిగింది.
చెప్పు మావా. ఇంకొక అరగంట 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 వచ్చే.
అది విజయవాడలో ముఖ్యమంత్రి ఉన్నారు, ఆయన డిసైడ్ చేస్తారు.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఏఎంసీలకి చైర్మన్లు ప్రకటించారు కదా, వెంకటగిరికి ఎవరిని ఏఎంసీ ఇస్తున్నారు?
ఏం లేదు, ఆ నెల్లూరు జిల్లాలో ఏం చేయలే.
ఈనాటి ఈ వ్యవసాయ యాంత్రీకరణ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ కురుగొండ్ల రామ.
సర్వేపల్లి ఒకటి ఇస్తారా? ఇస్తారు, వన్ బై వన్ ఇస్తారు.